అసలు జీడిపప్పు రుచి నచ్చని వారంటే ఎవరో ఉండరనే చెప్పొచ్చు. మరి అలాంటి జీడిపప్పు అంటే కాస్త మొదలు పెడితే ఆపకుండా తినే బుద్ధి వస్తూ ఉంటుంది. ఏ వంటకాలు వేసి నీకు అద్భుతం. మరి అలాంటి జీడిపప్పు వల్ల కొలెస్ట్రాల్ వస్తుంది, గుండె జబ్బులు వస్తుందని భయంతో చాలామంది వెనకాడుతూ ఉంటాం. మరి అలాంటి జీడిపప్పు వల్ల కొలెస్ట్రాల్ రాదు. ఎందుకో తెలుసా? ఇది వృక్ష సంబంధం. యానిమల్ ప్రొడక్ట్స్ అన్నిట్లోనూ కొలెస్ట్రాల్ డైరెక్ట్గా ఉంటుంది, కానీ వృక్ష సంబంధమైన వాటిలో కొలెస్ట్రాల్ అసలు ఉండదు. ఇంకొక వాస్తవం ఏమిటంటే ఈ జీడిపప్పులో ఉన్న ఫ్యాట్ కూడా సుమారుగా 45-50% ఫ్యాట్ ఏదైతే ఉంటుందో ఇది సాచురేటెడ్ ఫ్యాట్ కాదు, అన్సాచురేటెడ్ ఫ్యాట్. ఈ ఫ్యాట్ వల్ల మీ బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ తయారు కాదు, LDL తయారవదండి. HDL అనే గుడ్ కొలెస్ట్రాల్ తయారవుతుంది. ఇండైరెక్ట్గా ఈ బెనిఫిట్ ఉంటుంది. ఎవరైతే కాస్త